ఈ స్కూల్లో నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడ పండుగలు కానీ అన్నీ కానీ చాలా ఘనంగా జరుపుతున్నారు. దీని అన్నిటికీ కారణం మా ప్రిన్సిపల్ సారే. వాళ్ళు చాలా కష్టపడి ఇదంతా అరేంజ్ చేస్తున్నారు మా కోసం. బోనాలు అంటే తెలంగాణలో అతిపెద్ద పండుగ. ఈ బోనాల పండుగలో అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. బోనాలు కూడా రెడీ చేసినారు. బోనాల పండుగ అనేది తెలంగాణలో మంచిగా జరుపుకుంటారు. ఆషాఢం వచ్చిందంటే చాలు, ఇక్కడ అంతా బోనాల పండుగ స్టార్ట్ అయిపోతుంది. ఈ స్కూల్లో అందరికీ మంచిగా చదువుకోవాలి, అలాగే మంచి మార్కులు రావాలని ఆ అమ్మ ఆశీర్వాదం ఉండాలి.
పిల్లలు ఎవరైతే భావి భారత పౌరులు ఉన్నారో, కుల మత ప్రాంత భేదాలు లేకుండా భారతదేశ యొక్క యూనిక్ థింగ్ ఏదైతే ఉందో భిన్నత్వంలో ఏకత్వం వాళ్ళ మనసులలో ప్రస్ఫుటించే విధంగా మా స్కూల్లో కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆషాఢ మాసం వచ్చిందంటే తెలంగాణలో బోనాల సంబరాలు, ఇదొక యూనిక్ సంప్రదాయాన్ని మా పిల్లలకి, మా స్కూల్లో కాలేజీలో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా స్పష్టంగా, అంటే ఒక ప్రాక్టికల్ మెథడ్లో వాళ్ళకి తెలియజెప్పే విధంగా సాంస్కృతిక విభాగం వాళ్ళు చాలా చక్కగా అరేంజ్ చేసినారు. దసరా, దీపావళి సంబరాలతో పాటుగా, హోలీ సంబరాలతో పాటుగా అన్ని రకాల కల్చర్ని మా పిల్లల్లో నేర్పే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే మగ విద్యార్థులు ఉన్నారో పోతరాజుల వేషంలో అలరించడం జరిగింది. ఆడ విద్యార్థులందరూ కూడా, గర్ల్స్ విద్యార్థులందరూ కూడా చక్కటి సంప్రదాయ పద్ధతుల్లో తెలంగాణ సంప్రదాయంలో కట్టుబొట్టుతోని వాళ్ళు తయారై వచ్చి చాలా కష్టపడి బోనాలను తయారు చేసుకొని సంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా ఇవాళ బోనాల పండుగను చాలా ఘనంగా మా స్కూల్లో చేయడం జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి విజయాన్ని విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులందరికీ కలగజేస్తుందని, అమ్మవారి ఆశీస్సులు మా పైన అందరిపైన ఉంటాయని ఆశిస్తూ.